అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రెండు సంవత్సరాల రెండు నెలల్లోనే దాదాపు లక్ష ఇరవై ఐదు వేల ఐదు వందల సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల రైతులకు, ప్రజలకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నా తరపున, మన ఛానల్ తరపున హృదయపూర్వక వినాయక చవితి శుభాకాంక్షలు తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ. వినాయక చవితి అంటేనే ముఖ్యంగా పిల్లలు కానీ, యువత కానీ, మహిళలు కానీ, వృద్ధులు కానీ అందరూ కూడా ఆనందంగా జరుపుకునే పండగ. ఈ వినాయక చవితి సందర్భంగా ఆ వినాయకుడి ఆశీస్సుల వల్ల తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి కుటుంబం కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, సంతోషంగా ఉండాలని, పూర్తిగా కూడా ఆ వినాయకుడి ఆశీస్సుల వల్ల తెలుగు రాష్ట్రాల ప్రజలు అలాగే రైతులు ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలని, వాళ్ళు పాడి పంటలంతా కూడా సమృద్ధిగా ఉండాలని, ఆ విధంగా ఆ వినాయకుడు పూర్తిగా కూడా ఆశీస్సులు రైతులపై అలాగే ప్రజలపై ఉంచాలని, కరుణ చూపించాలని ఆ వినాయకుడిని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మనం చూసుకుంటే ముఖ్యంగా వినాయక చవితి సందర్భంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే దాని గురించి చూసిన తర్వాత మనమైతే ముఖ్యంగా వర్షాల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ముఖ్యంగా మనం చూసుకుంటే వినాయక చవితి సందర్భంలో చాలా మంది పూర్తిగా కూడా పూర్తిగా కూడా మనం చూసుకుంటే ఇబ్బందికర పరిస్థితులు కూడా కొన్ని కుటుంబాలు అయితే ఎదుర్కొంటాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే వినాయక చవితి సందర్భంలో, ముఖ్యంగా నవరాత్రుల సందర్భంలో, ఊరేగింపు సందర్భంలో ముఖ్యంగా కరెంటు పోల్స్ ఏదైతే మనకి ఊరేగింపు సందర్భంలో కరెంటు పోల్స్ వైర్లు ఉంటాయో అవి కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. పెద్ద పెద్ద విగ్రహాలు ఊరేగింపు సందర్భంలో ఆ కరెంటు తీగల వల్ల కొంతమేర ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. కాబట్టి భక్తులందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకుని జాగ్రత్తలు అయితే తీసుకోండి. అలాగే ముఖ్యంగా నిమజ్జనం సందర్భంలో ఎవరూ కూడా ఎక్కువగా చెరువు లోపలికి కానీ, అలాగే ప్రాజెక్టులు లోపలికి కానీ, వాగులు దగ్గరలోకి లోపలికి కానీ, లోతులోకి కానీ ఎవరూ కూడా వెళ్ళకండి. ఒడ్డు నుంచే పూర్తిగా కూడా నిమజ్జనాన్ని పూర్తి చేయండి. ఎందుకంటే పలు చెరువుల్లో కానీ, ప్రాజెక్టుల్లో కానీ, వాగుల్లో కానీ కొన్ని గుండాల వల్ల పూర్తిగా కూడా నిమజ్జనం చేసే సందర్భంలో ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొనే అవకాశం అయితే ఉంది. ఇక మూడో పాయింట్ వచ్చేసరికి పోలీస్ శాఖ కూడా చాలా కట్టుదిట్టమైన కట్టుదిట్టమైన భద్రతను కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం అయితే ఉంది.
ముఖ్యంగా మనం చూసుకుంటే చాలా విగ్రహాలు తరలి వస్తాయి కాబట్టి చాలా చెరువుల దగ్గరికి, ప్రాజెక్టుల దగ్గరికి ముఖ్యంగా ఎక్కువ మందిని ఎలవ్ చేయకుండా కొంతమందికి ఎలవ్ చేసి ఎలాంటి అవాంఛనీయ ఘటనలు పునరావృతం అవ్వకుండా ఏర్పాట్లు చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఇక నాలుగవ పాయింట్ విషయానికి వస్తే మనం చూసుకుంటే వినాయక చవితి సందర్భంగా ముఖ్యంగా అందరూ కూడా ఎప్పటికప్పుడు కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఊరేగింపు సందర్భంలో ముఖ్యంగా నవరాత్రులు పూర్తయిన తర్వాత ఊరేగింపు సందర్భంలో ముఖ్యంగా బాణాసంచా కాల్చే సందర్భంలో కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే టపాసులు వేస్తున్న సందర్భంలో, చిచ్చుబుడ్లు లాంటివి వేస్తున్న సందర్భంలో చాలామంది కూడా ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొనే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని కూడా కొంచెం భక్తులందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ఐదవ విషయానికి వస్తే ముఖ్యంగా చాలా చోట్ల గొడవలు అయితే జరుగుతూ ఉంటాయి. వినాయక చవితి అయితే ముఖ్యంగా ఆ పార్టీ అని ఈ పార్టీ అని, ముఖ్యంగా ఆ వినాయకుడు ఆ పార్టీ వాళ్ళు పెట్టుకున్నారని, ఈ వినాయకుడిని ఈ పార్టీ వాళ్ళు పెట్టుకున్నారని, కాబట్టి అలాంటి ఘటనలు అయితే ముఖ్యంగా ఎవరు కూడా ఎక్కువగా చేసుకోకండి. ఎందుకంటే ముఖ్యంగా మనం చూసుకుంటే రాజకీయ నాయకులు అందరూ బాగానే ఉంటారు. చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారికి దెబ్బ తగిలితే ముందుగా ట్వీట్ చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అలాగే చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజుకి విష్ చేసే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే రేవంత్ రెడ్డి గారికి పూర్తిగా కూడా ఏమైనా ఆరోగ్యం బాగోకపోతే విష్ చేసే వ్యక్తి ముఖ్యంగా కేసీఆర్ గారు. కేసీఆర్ గారు హాస్పిటల్లో ఉంటే ముఖ్యంగా మనం చూసుకుంటే పరామర్శించిన వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. కాబట్టి నాయకులందరూ కూడా బాగానే ఉంటారు. నాయకులు ఏ రోజు కూడా రాళ్ళు వేసుకోలేదు, కొట్టుకోలేదు, అలాగని బూతులు కూడా తిట్టుకోలేదు. వాళ్ళందరూ కూడా చాలా చక్కగా రాజకీయాలు చేస్తున్నారు. చాలా చక్కగా హుందాతనంగా పూర్తిగా కూడా వాళ్ళు రాజకీయాలు చేస్తున్నారు. కాబట్టి మీరు కూడా వాళ్ళ అడుగు జాడల్లో నడవాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాలు మీరు ఇబ్బంది పెడితే వచ్చే ఐదు సంవత్సరాలు వేరే పార్టీ వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెడతారు. గత ఐదు సంవత్సరాలు మిమ్మల్ని వేరే పార్టీ వాళ్ళు ఇబ్బంది పెడితే ఈ ఐదు సంవత్సరాలు వాళ్ళు వేరే పార్టీ వాళ్ళని ఇబ్బంది పెడతారు. కాబట్టి రాజకీయ నాయకులు అందరూ కూడా చక్కగా కలిసిమెలిసి పూర్తిగా కూడా ఎలాంటి దౌర్జన్యాలు వాళ్ళు కొట్టుకోకుండా వాళ్ళందరూ కూడా చాలా చక్కగా పనిచేసుకుంటున్నారు. కాబట్టి మీరు కూడా అలాగే పని చేసుకోండి. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు కూడా పునరావృతం చేసుకోకుండా తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ప్రతి గ్రామంలోనూ, ప్రతి వాడలోనూ, ముఖ్యంగా ప్రతి మండలంలోనూ, ప్రతి జిల్లాలోనూ ఇదే జరుగుతుంది. కాబట్టి నాయకులందరూ కూడా చాలా చక్కగా అయితే కలిసిమెలిసి ఉంటారు. కానీ మీరు మాత్రం మీ కుటుంబాలను ఆలోచించి ఇబ్బందులు పూర్తిగా కూడా పడుతూ ఉంటారు. కాబట్టి అలాంటి పూర్తిగా దానిలోకి ఎవరూ కూడా వెళ్ళకండి. చాలా చక్కగా తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ కూడా కలిసిమెలిసి వినాయక చవితిని అయితే జరుపుకోండి. ఇక ముఖ్యంగా వర్షాల గురించి విషయానికి వస్తే వర్షాలు ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో మనం చూసుకుంటే గత పది రోజుల నుంచి తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ కూడా మనం చెప్తూనే ఉన్నాం, తెలుగు రాష్ట్రాల్లో వినాయక చవితికి వర్షాలు ఉండబోతున్నాయి అల్పపీడనం ప్రభావంతో అని. నిన్నటి నుంచి కూడా తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు నమోదయ్యాయి. ముఖ్యంగా నెల్లూరు లాంటి ప్రాంతాలు, ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ నగరంతో పాటుగా అనేక ప్రాంతాల్లో మనం చెప్పిన విధంగానే వర్షాలు అయితే నమోదవటం జరిగింది. ఈ రోజు కూడా మనం చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో మనం చూసుకుంటే ఈ రోజు కూడా విస్తారమైన వర్షాలు పలు చోట్ల ఉండబోతున్నాయి. ముఖ్యంగా ఉమ్మడి విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, అలాగే ఇటు ఏదైతే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా, గుంటూరు జిల్లా వరకు మోస్తరు నుండి భారీ వర్షాలు, అలాగే ఉమ్మడి కర్నూలు జిల్లా, చిత్తూరు, కడప, అనంతపురంతో పాటుగా నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు తూర్పు తెలంగాణ, ఉత్తర తెలంగాణ జిల్లాలు ఉమ్మడి ఆదిలాబాద్ కానీ, కరీంనగర్ కానీ, వరంగల్ కానీ, ఖమ్మం, నల్గొండ, హైదరాబాద్ నగరాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షం. అలాగే ఉమ్మడి మహబూబ్ నగర్, నిజామాబాద్, మెదక్ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి అల్పపీడనం ప్రభావంతో మనకి ఇరవై తొమ్మిది వరకు కూడా లేదంటే ముప్పై వరకు కూడా వర్షాలు కొనసాగే అవకాశం ఉంది. ఈ వర్షాల గురించి మనం ఈ రోజు చెప్పింది కాదు, మనం గత పది రోజుల నుంచి కూడా చెప్తున్నాం. ఈ రోజు కూడా ఈ విధంగా వర్షాలు అయితే ఉండబోతున్నాయి. ఇక ముఖ్యంగా ఈరోజు భక్తులందరూ కూడా కొంతమేర కొన్ని ప్రాంతాల్లో ఎండలు వచ్చినప్పటికీ ఉదయం సమయంలో, మధ్యాహ్నం సమయంలో ప్రస్తుతం కొన్ని ప్రాంతాల్లో అప్పుడప్పుడు ఎండలు వచ్చినప్పటికీ కూడా మనం చూసుకుంటే సాయంత్రానికి, రాత్రికి మళ్ళీ వాతావరణం మారి వర్షాలు పడే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఉదయం సమయంలో కొన్ని ప్రాంతాల్లో ఎండలు వచ్చాయి కదా అంటే ఇంకా వర్షాలు అయితే అయిపోలేదు. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే వినాయక చవితి సందర్భంగా వినాయకుడి మండపాలకు వెళ్ళే భక్తులందరూ కూడా తగిన జాగ్రత్తలు అయితే తీసుకోండి. ముఖ్యంగా ఎక్కువగా పూర్తిగా కూడా గొడుగులతో అయితే వెళ్ళండి. ఎక్కువ ప్రాంతాల్లో మనం చూసుకుంటే వర్షాలు కూడా ఉండటానికి అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం అలాగే ఏపీలోని పలు ప్రాంతాల్లో ముసురు వాతావరణం ఉంటుంది. కాబట్టి చల్లటి వాతావరణం ఉంటే తప్పకుండా అందరూ కూడా గొడుగులు తీసుకుని వెళ్ళండి. ఇక చివరిగా నేను చెప్పేదంటే చెప్పేది ఏంటంటే తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ కూడా మరొక రెండు మూడు రోజులు అప్రమత్తంగా ఉండండి, అలర్ట్గా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా వర్షాల జోరైతే మరొక రెండు మూడు రోజులు కొనసాగే అవకాశం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ మరొకసారి నా తరపున, మన ఛానల్ తరపున వినాయక చవితి శుభాకాంక్షలు. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి మరొకసారి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. పూర్తిగా కూడా వినాయకుడి ఆశీస్సులు, దీవెనలు తెలుగు రాష్ట్రాల రైతులపై ఉండాలని మరొకసారి కోరుకుంటూ మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.